సార్ నమస్తే సార్.
చాలా రోజులైంది నేను చూసే. ఆడ నువ్వు నీకెప్పుడు పని పడుద్ది? ఇంకా కావాల్సినంత ఎలక్ట్రిఫికేషన్ అవసరం లేదు, క్లోజ్డ్ కదా. మన వాళ్ళంతా ఇంకా టెక్నాలజీ అలా సిటీస్లోనే ఎక్కడో కొన్ని దగ్గర చేస్తున్నారు కదా.
సార్ ప్రోగ్రామ్ ఉందన్నా, ఒక్క నిమిషం చేస్తావా?
ఓం తచ్చయ్యోరావునీమహే తచ్చయ్యోరావునీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు త్రిపదే శంచతుష్ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్.
కోటేశ్వరరావునా పెట్టండి, అందరూ పెట్టండి. వచ్చేలే రండి. మాలకొండారెడ్డి పెట్టు.
ఈవీఎస్ రా.
ఇప్పుడు ఈ గోడగా కట్టే
ఇదో ఇటుకలు అందుకో రా ఈవీఎస్.
దా ఇవి దా
రెండు చేతులతో పట్టుకో నువ్వు. ఒక కాలు ముందుకు, ఒక కాలు వెనక్కి.
మోహన్ రా ముందుకు రా.
మనసున్నోడు రావాలి, నువ్వు లేకుండా పట్టుకో పట్టుకో, నీదే అది.
ఎక్కడ హైదరాబాద్లో ఉంటున్నారా?
కొబ్బరికాయ కొడతారు. ఏం పర్లేదు.
జాగ్రత్తగా ఇవ్వండి. రైట్.
ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ననయంత బ్రహ్మణస్పతిః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.
ఒప్పుకోవటం లేదు కదా, కాకపోతే దాన్ని కట్టి అది హాస్పిటల్ ప్రమిసెస్ కాబట్టి ఆడ కట్టి అక్కడ పెడదామని అనుకుంటున్నా. అంతలో శివాలయం దగ్గర స్టార్ట్ చేశారు, మంచి పని. ఇప్పుడు దాంట్లో ఏంటంటే బాక్సులు పెట్టడం, అస్థికలు పెట్టి ఒక సెల్ఫ్లో ఇవి కొంచెం పెట్టేస్తే ఎవరు ఎవరు స్టోర్ వాళ్ళు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి ఉత్తరం వైపున ఉన్నటువంటి స్వర్గధామం, కావలి హిందువుల పాలిట దేవాలయం ఈ శ్మశాన వాటిక. ఈ రోజున మిత్రులు రమేష్ రెడ్డి దాతృత్వంలో రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ క్రిమిటేషన్ కార్యక్రమానికి ఇబ్బందులు జరుగుతున్న దృష్ట్యా నాలుగు క్రిమిటేషన్ బెడ్లను ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున శంకుస్థాపన చే చేయటం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ వారిని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. ఎందుకంటే ఇది పవిత్రమైనటువంటి ప్రదేశం, శివుడు నివసించేటువంటి ప్రదేశం ఈ స్వర్గధామం. నిజమైన శ్మశానం మన హౌసు. తండ్రి కానీ మన ఇంట్లో పెద్దలు కానీ చనిపోయినటువంటి ఆత్మ తిరిగే ప్రదేశం మన ఇల్లు. వారిని పవిత్రంగా దేవుడిగా చూస్తూ, దైవంగా వాళ్ళని భావిస్తూ, వారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని ఖననం చేయటం, ఇది పవి దేవుడికి అర్పించటం, శివునికి అర్పించటం, ఇది పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయాన్ని శుభ్రంగా ఉంచాలని, ఈ దేవాలయాన్ని పవిత్రంగా భావించాలని, దీన్ని ప్రజలందరికీ అంకితం చేయాలని, ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, వచ్చినటువంటి వాళ్ళందరికీ సేద తీరే విధంగా ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని, ఆ పది నిమిషాలు దేవుని కైంకర్యానికి అందించేటువంటి బాడీలకి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చేయటానికి రోటరీ క్లబ్ వారు ముందుకొచ్చినందుకు మరొక్కసారి వారికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎంతోమంది దాతలు పోతూ తీసుకుపోయేది కీర్తి మాత్రమే. ఎన్ని కోట్లు గడించినా, ఎన్ని హౌసులు సంపాదించినా, ఎన్ని ఆస్తులు ఉన్నా ఆఖరికి నాలుగు ఆరు అడుగుల నేలే మన మనది, మిగతాదంతా కూడా కీర్తి కోసమే. కానీ అందుకే ఈ ప్రాంత అభివృద్ధికి ముందుకొచ్చినటువంటి మిత్రుడు రమేష్ రెడ్డి గారిని అభినందిస్తూ, అదేవిధంగా గతంలో కూడా ఎంతోమంది దాతలు, దర్శి సేవా సంస్థ కావచ్చు, డాక్టర్ ఓబై గారు కావచ్చు, ఈవీఎస్ గారు కావచ్చు, అభ్యుదయ సేవా సంస్థ కావచ్చు, అదేవిధంగా కనమర్లపూడి కోటేశ్వరరావు గారు, ఎంతోమంది దాతలు, నిజమైన భావం ఉన్నటువంటి నిజమైన భక్తులు వీరు. ఎందుకంటే ఇక్కడే శివుడు నివసిస్తాడు, ఇక్కడే ప్రశాంతత ఉంటుంది, ఇక్కడే అన్నిటికీ మూల కారణం ఉండేది ఇక్కడే. ఈ ప్రదేశమే మనకి ప పవిత్రమైన ప్రదేశం. దాన్ని ఈరోజు వీళ్ళు తీసుకొని అభివృద్ధి చేస్తున్నందుకు వీరందరినీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తున్నా. అదేవిధంగా కావలికి ఇంకా కూడా బాలకృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి శ్మశాన వాటిక ఉంది. అదేవిధంగా కీర్తిశేషులు కలికి యానాదిరెడ్డి గారి క- ఖననం చేసినటువంటి ఆ పవిత్రమైన భూమి ఆ, పాపిరెడ్డి చెరువు పక్కన కూడా ఉంది. ఈ మూడు ప్రాంతాలను కూడా ఇంకా దాతలు ముందుకొచ్చి అభివృద్ధి చేస్తే నిజంగా మన కావలికి మనం ఇచ్చినటువంటి రుణం, జన్మభూమికి రుణం తీర్చుకున్నట్టు. ఈ సందర్భంగా దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే మనకి, మన జీవితాలకి, మన బిడ్డలకి, భవిష్యత్తు తరాలకి ఒక కీర్తినిచ్చినట్టు అవుద్ది. తప్పకుండా దాతలు ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమం దైవ సన్నిధిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు రోటరీ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.